జై ఇన్సాన్. నా పేరు తూర్పాటి సంతోష్ కుమార్, సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిని. ఈ మన ఫీడ్బ్యాక్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఇంతకుముందుకు శిక్షణ తరగతులు విజయవాడలో జరిగినాయి. అక్కడ జరిగినప్పుడు ఒక పెద్ద ఆయన, అంటే మా క్లాస్ చెప్పడానికి వచ్చిండు ఒక గెస్ట్. ఆయన ఏమన్నాడంటే, మీరు అందరూ ఇప్పుడు కూర్చున్నారు కదా, మీకు ఇప్పుడు చూస్తే ఏమనిపించట్లేదు MNS గురించి. రేపు పొద్దున ఈ MNS గురించి, Bairi Naresh గారి గురించి బుక్లో సువర్ణ అక్షరాలతో లిఖితపూర్వకంగా ఉంటుంది అని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. ఎందు గురించి అంటే, ఇక్కడ మా ఈ సంఘంలో మన క్యాడర్లో బాలలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, యువ నాయకులు అందరం కలిసి ఉన్నాం. 100%గా ఫిలప్ అయి ఉంది. దానికి నేను ఈ విషయం చెప్పాను. ఇప్పుడు మన ఫ్యామిలీ ఇప్పుడు చాలామంది ఇప్పుడు అమ్మాయి లేడీస్ వచ్చినారు కదా, వాళ్ళందరూ ఇక్కడ వచ్చినాక వాళ్ళు ఎంజాయ్ చేసినారు అనుకుంటే, నేను ఇక్కడ వాళ్ళ సంతోషాన్ని చూశాను. ఎక్కడ అంటే నేను అక్కడ స్విమ్మింగ్ పూల్లో వాళ్ళకు ఒక గంట 2 గంటలు టైం ఇస్తే 3 గంటలన్నర ఎంజాయ్ చేసినారు వాళ్ళు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, నాకు తెలిసి మా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరూ ఇట్లాంటి ఎంజాయ్ చాలా ఒక 75% మంది ఎంజాయ్ చేయకపోవచ్చు. దాంతోపాటు మా భార్య కూడా. ఈ ఫీడ్బ్యాక్ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. జై భీమ్. వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలను, నిర్మూలిద్దాం మూఢనమ్మకాలను.
హాస్టల్లో ఫుడ్ తర్వాత హాస్టల్లో ఫుడ్ నీళ్లు పోసిన చారు తిని తిని మా ఇంట్లో చారు కాస్తే గట్ట నేను తినలేని పరిస్థితికి వచ్చాను అనమాట. కానీ ఇక్కడ ఫుడ్ చూస్తే నాకు అద్భుతంగా బాగుంది. అన్నయ్యకి ఈ విషయంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అన్నయ్యకి మనం ఫైనాన్స్ సపోర్టుగా కంపల్సరీగా మనందరమే కాకుండా ఈ యొక్క MNSని ప్రోత్సహించే వాళ్ళు కానీ, అలాగే మూఢనమ్మకాలను వ్యతిరేకించే వాళ్ళు కానీ ఇలాంటి సంఘం భారతదేశంలో కంపల్సరీగా నిలబడాలి. ఎందుకనంటే ఇలాంటి సంఘం నిలబడితేనే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఒక దేశం అభివృద్ధి చెందుతుంది, ఒక కుటుంబం అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబంలోని సభ్యులు అభివృద్ధి చెందుతారని నేను కోరుకుంటున్నాను. అలాగే దీనికి విరాళంగా అందరూ వాళ్ళ యొక్క స్తోమతకి తగ్గట్టుగా విరాళాలు ఇవ్వాలని వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే నా వంతుగా నేను ఒక 1000 రూపాయలు అన్నయ్యకి ఇద్దామని ప్రకటిస్తున్నాను.
నాకు ఈ ఉద్యమం ఈరోజు ఒక 100-200 మందితో స్టార్ట్ అయిన ఈ ఉద్యమం ఫ్యూచర్లో లక్షలుగా కోట్లుగా ఇది విస్తరిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకనంటే ఇలాంటి ఉద్యమాలు ఉండాలి, ఇలాంటి ఊపిరిగా ఉంటేనే దేశాలు రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Bairi Naresh అన్నగారికి, అలాగే సుజాత మేడం గారికి, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
చెప్తున్నా, నిజం చెప్తున్నా, నేను ఫస్ట్ టైం మీటింగ్ అటెండ్ అయినా పికిల్ ప్యాకెట్ స్టిల్ నా బ్యాగ్ లో ఉంది. కానీ నేను ఓపెన్ చేయలేదు. మా బాబు కోసం నిన్న ఓపెన్ చేశాను. నిన్న మధ్యాహ్నం టైంలో వాడు అన్నం తినను అని మారం చేస్తే వాడి కోసం ఓపెన్ చేశాను. అసలు ఓపెన్ చేయాల్సిన అవసరం రాలేదు నాకైతే. అండ్.
కాబట్టి నా శిష్యులు ఈ 5 రకాల్లో ఏ రకమైన యాటిట్యూడ్తో ఉంటారో మీరే నిర్ణయించుకోవాలని కోరుతూ, ఇప్పుడు ఆడున్న మీకు నచ్చిన పుస్తకాన్ని పట్టుకొని ఇక్కడ పద్ధతిగా కూర్చుండి ఒక గంట సేపు కదలకుండా పుస్తక పఠనం చెయ్యాలని కోరుతూ, వీళ్ళు టిఫిన్ వైపు వెళ్ళాలని, వీళ్ళు మనకు అండగా ఉండాలని కోరుకుంటూ, వీళ్ళని ఇప్పుడే శాలువాతో సన్మానిస్తే వాళ్ళు తీసి మళ్ళీ మసిగుడ్డకు పెడతారు. వీళ్ళకి మనం ఏ రకంగా ఇస్తే ఎక్కువ ఉపయోగమో ఆ రకంగా ఇద్దామని ప్రకటిస్తూ మీరు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. అమ్మ మీరు వెళ్ళండి. Thank you. Sheikh Rafi Dayamani, ఆ అబ్బాయిని కన్న తల్లి, ఓకేనా? సో ఆ అబ్బాయి ఈ అమ్మ కలిసే ఈ అమ్మని పరిచయం చేసారు. వీళ్ళిద్దరు ఉన్నారంటే ఇంకా నేను ఫుడ్ అనే సెక్షన్ మర్చిపోవచ్చు. మంచిని గుర్తించి పదే పదే చెప్పడం ద్వారా, ప్రోత్సహించడం ద్వారా, అభినందించడం ద్వారా, మా ఆచరణలో చూపించడం ద్వారా ఎదుటి వాళ్ళని ఎక్కువ ప్రభావితం చేస్తాము. ఎదుటి వాళ్ళ లోపాలు సే డైరెక్ట్లీ టు హిమ్.